It's God's plan April పదహారు రెండు వేల ఇరవై నాలుగున షారూఖ్ ఖాన్ కేకేఆర్ టీంతో చెప్పిన మాట. మ్యాచ్ గెలిచిన వెంటనే రింకు చెప్పిన మాటనే అప్పుడు కోట్ చేసిన షారూఖ్ గౌతమ్ గంభీర్ తిరిగి కోల్కతాకు రావడం తమ ఫేట్ని డిసైడ్ చేస్తుందని చాలా ముందుగానే ఊహించాడు. ఇదొక్కటే కాదు, ఓనర్ అంటే షారూఖ్ ఖానే అనిపించేలా అతను విషయాలను డీల్ చేసే విధానం కూడా చూడముచ్చటగా ఉంటుంది. కుట్టి స్టోరీస్ ఇంటర్వ్యూలో అశ్విన్ అడిగిన ప్రశ్నకు గంభీర్ సమాధానం చెబుతాడు. తను కేకేఆర్కి ఆడిన ఏడేళ్లలో మ్యాచ్ గురించి షారూఖ్ ఖాన్తో మాట్లాడిన సందర్భాలు కేవలం రెండేనట. అది కూడా రెండుసార్లు కప్ గెలిచినప్పుడు thank you చెప్పాడంట. అంతే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది షారూఖ్ ఖాన్కి తన సొంత టీంతో. క్రికెటింగ్ వ్యవహారాలు తనకు తెలియవు కాబట్టి అస్సలు పట్టించుకోడంట. ఓనర్ని కాబట్టి నువ్వు ఆడావు, నువ్వు ఆడట్లేదు అని ఎవరిని బ్లేమ్ కూడా చేయడంట. గ్రౌండ్కి వస్తాడు, టెన్షన్ టెన్షన్గా మ్యాచ్ చూస్తాడు. మ్యాచ్ గెలిస్తే సెలబ్రేట్ చేసుకుంటాడు, ఓడిపోతే ఆటగాళ్లకు ఓ హగ్ ఇచ్చి ఓ ఫోటో దిగి ఏం పర్లేదని చెప్పి మోటివేట్ చేసి వెళ్ళిపోతాడు. ఈ ఐపీఎల్లోనే చూసాం, సన్ రైజర్స్ మీద పది వికెట్ల తేడాతో ఓడిపోయారని లక్నో కెప్టెన్ కేఎల్ రాహుల్ని ఓనర్ సంజీవ్ గోయంకా ఎలా అందరి ముందు తిట్టారో అలాంటి ఓనర్కి పూర్తి కాంట్రాస్ట్గా ఉంటారట షారూఖ్ ఖాన్. అసలు గంభీర్ని కేకేఆర్ మెంటర్గా రప్పించడానికి ఓ బ్లాంక్ చెక్ ఇచ్చాడని కూడా చెప్తారు. నిన్న కేకేఆర్ మ్యాచ్ గెలవగానే గంభీర్కి నుదుటి మీద ముద్దు పెట్టాడు కింగ్ ఖాన్. రింకుని హగ్ చేసుకుని మళ్ళోసారి it's God's plan bro అన్నాడు. తన భార్య గౌరీ ఖాన్కి హగ్ ఇచ్చి ఎమోషనల్ అయ్యాడు. పదేళ్లుగా విజయం లేకపోతే ఎలా ఉంటుందో షారుఖ్కి తెలుసు. ఆట మీద అతనుకున్న ప్రేమనే ఇన్నాళ్లుగా టీంకి సపోర్ట్ ఇస్తూ నిలబడేలా చేసింది. దాని ఫలితమే ఈసారి కేకేఆర్ మంచి టీంగా సెట్ అయి అదిరిపోయే విజయాన్ని అందుకోవడంతో పాటు చెన్నై, ముంబై తర్వాత అత్యధిక టైటిళ్లతో తమ బ్రాండ్ వాల్యూను కూడా అమాంతం పెంచుకుని షారుఖ్ ఖాన్ ఓర్పుకి, ఆట మీద ఉన్న ప్రేమకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది.